ఏ మైక్ నొక్కలు. ఈరోజు ఆదోన్లో కిడ్స్కి సంబంధించిన ఒక స్కూల్ ప్రారంభంకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ స్కూలు ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పిల్లలు ఫౌండేషన్ బాగుండాలి అంటే ఫస్ట్ బునాది బాగుంటేనే ఏదైనా కానీ కార్యక్రమం ముందుకు పైకి పోవాలంటే కూడా మనకు రాబోయే ముందు బునాది వెరీ స్ట్రాంగ్ ఉండాలి. సో ఆ బునాది ఈ స్కూల్లో బునాది వేస్తారు, నేర్పుతారు. ఎందుకంటే నేటి పిల్లలు రేపు దేశానికి భవిష్యత్తు పౌరులుగా తీరుతున్నారు. అలాగే ఈ భారతదేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ఆదోనికి ఇక్కడ చదువుకున్న పిల్లలు బాగా చదువుకొని పైకి వచ్చి రాబోయే రోజుల్లో మన ఆదోని పేరుని భారతదేశంలో ఉన్న స్థాయికి తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నా. అలాగే ఇక్కడ టీచింగ్ స్టాఫ్ కానీ, ఇక్కడ విచ్చేసిన వేరే బంధుమిత్రులకు కానీ, అతిథులకు కానీ అందరికీ ఈ సందర్భంగా వారికి నమస్కారం చేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా పైకి అభివృద్ధి జరగాలని చెప్పి భగవంతుని ఆశిస్తూ నేను ఇంతతో ముగిస్తున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, ఆదోని.
ఈరోజు ఆదోనిలో మంచి క్లైమేట్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ లైన్ ఇది ఇక్కడ ఓపెన్ చేసినటువంటి మన మిత్రులు, ఇది రాను రాను మంచి అభివృద్ధిలో చెంది ఇక్కడ చదివినటువంటి పిల్లోడు, కిడ్స్, చిన్న చిన్న పిల్లోడు, ఎందుకంటే ఇంట్లోన పిల్లలు గలాట్ చేస్తారని చెప్పి కిడ్స్ లో 2 ఇయర్స్ సెకండ్ ఇయర్ కే ఇక్కడ ఇస్తున్నారు. వాళ్ళు మంచి భవిష్యత్తులో ఈ స్కూల్లో చదివారని చెప్పి రేపు పొద్దున ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా కావచ్చు, వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలా. నేను 2 సంవత్సరాలు ఈ స్కూల్లో చదివినా మంచి భవిష్యత్తు ఈ రోజు ఇక్కడ ఈ స్థాయిలో ఉన్నా అని చెప్పి వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలా. ఆ అల్లాని కోరుకుంటున్నది ఒకటే, నేను తప్పకుండా ఇది రాను రాను, ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి నాలుగైదు స్కూల్స్ ఉన్నాయి కిడ్స్ స్కూల్, అంటే ఇంత క్లైమేట్ ఇంత ఎక్కడ లేదు ఆదోనిలో. ఇది మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే అంత క్లాస్ పీపుల్స్ ఇక్కడ కాలేజ్ ఏరియాలో ఉండే వాళ్ళంతా వాళ్ళ పిల్లల్ని తప్పకుండా కిడ్స్ స్కూల్లో చేర్పించి మంచి భవిష్యత్తులో పిల్లల్ని సరి అయిన లైన్ తో పోవాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులు, అయిన తర్వాత స్కూల్ కరస్పాండెంట్ అందరికీ, స్టాఫ్ కు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ఆదోని కాంగ్రెస్ party incharge.
I'm very happy here today, being in Adoni. This is our first center started in South India, and this has completely changed the education system in Adoni. This is a revolution in Adoni because we are the only brand MAKOONS which having the international tie-ups like Trinity College of London, Nice, preschools, USA. So this is the combination of the Indian education system and the international education system, where we are more emphasizing more on the activities part.
Right? We have about more than 150 activities, different creativity, where we kids are grooming up with their personal skills, personalities, and all. So like I'm very thank you for all the dignitaries who have come here, and a special thanks to the business partner who have taken the first initiative to start MAKOONS in Adoni and complete South India. So slowly we are coming up with the more and more branches in South India. Thank you all.
How many branches in world?
We have about, in India we have about 150 plus centers running on, and the signed agreement we have about 180. We are into the three countries. We have master franchisee given in Nepal, Bangladesh and Sri Lanka.
Many branches in Andhra Pradesh?
Andhra Pradesh, I'm very happy again to tell you that we have a next inauguration in 14th of February in Gajuwaka, Visakhapatnam. Already we have done our first inauguration in Hyderabad, Gachibowli. Thank you.
This is second branch in Adoni.
This is the first branch in Adoni. The first agreement we have signed here with our business partner here.
ఆహ్వానించాడు గారు కూడా మమ్మల్ని ఆహ్వానించాడు ఈ కార్యక్రమానికి. MAKOONS kids unplugged pre school day care activity centre ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ మకూన్స్కి మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే 3 కంట్రీస్లో ఈ మకూన్స్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. 18 స్టేట్లలో ఉంది. 120 స్కూల్ ఏర్పాటు చేసినాడు ఇప్పటి వరకు. 25 అవార్డులు వచ్చినాయి. ఇలాంటి మకూన్స్ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. నూర్ అహ్మద్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని కూడా మనందరికి అందించడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా మేమందరూ వచ్చిన ప్రతి వారు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రాజీవ్ సాబ్ గారికి, ప్రకాష్ గారికి, షఫీకి, పిఏ గారికి, హిదాయత్కి, మన మునీర్ గారికి, చంద్రకాంత్ రెడ్డి గారికి, మురళీ గారికి, ఇక్కడ వచ్చిన ప్రెస్కి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి మనం ఆహ్వానించినాడు. ఏదన్నా ఇలాంటి కార్యక్రమాల్లో మనమంతా ముందుండి సహకరించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో చూస్తూ ఉంటాం, అప్పుడు మాదిరిగా గతంలో మాదిరిగా 5 ఏళ్ళు స్కూల్కి పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు అట్లా కాదు, 1 year 1.5 2 years అయితేనే ఇమ్మీడియట్గా వాళ్ళ అల్లరి తట్టుకోలేక ప్లే స్కూల్కి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటి నుంచే మొదలవుతుంది వాళ్ళ ఇవన్నీ కూడా ప్లే స్కూల్ నుంచి మొదలవుతుంది వాళ్ళ భవిష్యత్తు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అప్పటి నుంచే వాళ్ళు బాగా ఇప్పుడు చెప్పినారు మన ప్రకాష్ బునాది బునాది అని, ఆ బునాది బాగా పడతా అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా ఆలోచన, ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఎక్కువ గతంలో మాదిరిగా ఓపిక లేవు. వాస్తవంగా చెప్పాలంటే ఏదన్నా కూడా వాళ్ళ అల్లరి తట్టుకోలేక ఎప్పుడైతే ప్లే స్కూల్ ఇస్తామని చెప్పే పరిస్థితిలో ప్రతి తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఎందుకంటే పనోళ్ళు దొరికేది కూడా కష్టం. వాళ్ళు ఎత్తుకోవాలా, దించాలా, పెట్టాలా అన్నీ అంటే కూడా పనోళ్ళు ఉంటే పర్వాలేదు, కానీ పనోళ్ళు లేకపోతే తల్లిదండ్రులతో ఇంటి పని, పిల్లోళ్ళ పని చూసుకోవాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి అవన్నీ కూడా ఈ స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళే దాన్ని వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళు బాగా కేర్ తీసుకుంటారని చెప్పేసి కూడా.
అవే ఒకటి.